అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం అంతటా పండగ చేసుకుంటున్న భారతదేశ పౌరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
MB News ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని నాయుడుపేట కోర్టులో సూళ్లూరుపేట ఎఫ్ఏసి న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నాము. ఈ స్వాతంత్ర దిన డెబ్బై ఎనిమిది స్వాతంత్రాలు మనం అనుభవించినప్పటికీ ఈ న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు జరిగినాయి. అంతేకాకుండా కొత్త చట్టం బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎన్ఏ అనేటువంటి కొత్త చట్టాలు కూడా ఏర్పడినందువల్ల ఈ చట్టాలన్నీ కూడా స్త్రీలకు ప్రత్యేకించి ఒక రక్షణ కల్పిస్తూ నేరస్తులకు వణుకు పుట్టే విధంగా చేస్తున్నాయి. ఇంకా కూడా చాలా మార్పులు రావాలని, ఈ న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు రావాలని కూడా నేను సవినయంగా కోరుకుంటూ మరోసారి MB News ఛానల్ అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అడ్వకేట్లకు మరియు కోర్టు సిబ్బందికి, దేశ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
హలో, ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ, దేశ ప్రజలందరికీ, న్యాయవాది మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు.
భారతదేశ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe M B Y channel.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జు- నాయుడుపేట judicial magistrate first class junior అడ్వకేట్లకి, senior senior అడ్వకేట్లకి independence day శుభాకాంక్షలు. మన దేశం ఇదే విధంగా అభివృద్ధిలో కొనసాగాలని కోరుకుంటూ, please watch and subscribe this video.